ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నమస్కారం కన్యారాశి స్నేహితులారా, మా ఈ ప్రత్యేకమైన జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. మీ జీవితంలో అద్భుతమైన మార్పులు, అద్భుతమైన ఎదుగుదల రాబోతుంది. పైకి ఎదగడానికి, జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే త్వరలోనే మీ జీవితంలో పెద్ద అద్భుతమైన సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. నాదొక విన్నపం, మీ జీవితం మారడానికి ముందుగా నా చేతులు జోడించి మనవి. మీరు నిజంగా మనస్ఫూర్తిగా మీ జీవితంలో ఒక గొప్ప మార్పును చూడాలనుకుంటే హనుమాన్జీ యొక్క కరుణా కటాక్షాలు, ఆశీస్సులు మీపై, మీ ఏడు తరాలపై ప్రసరించాలని మీరు కోరుకుంటే దయచేసి ఒక క్షణం కేటాయించండి. వెంటనే ఈ వీడియోను లైక్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్ లో మీ పూర్తి శ్రద్ధతో, విశ్వాసంతో జై బజరంగ బలి, జై శ్రీరామ్ అని తప్పకుండా రాయండి. ఎందుకంటే స్నేహితులారా, ఈ రోజు మీరు చూడబోయేది, వినబోయేది కేవలం ఒక వీడియో మాత్రమే కాదు. ఇది మీ జీవిత గమ్యాన్ని, మీ అదృష్టాన్ని ఒకసారిగా పూర్తిగా మార్చివేయగల ఒక ముఖ్యమైన హెచ్చరిక, ఒక పవిత్రమైన సంకేతం. మీరు చాలా సార్లు గమనించారా, బయట ప్రపంచంలో, ఆఫీసులలో, బజార్లలో అంతా బాగానే ఉంటుంది. కానీ మీరు మీ ఇంట్లోకి అడుగుపెట్టిన వెంటనే ఏదో తెలియని అశాంతి, మనశ్శాంతి లేకపోవడం, గొడవలు, ఇంట్లో వాళ్ళు అనారోగ్యం పాలవడం లేదా ఏదైనా మానసిక ఒత్తిడి జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ సాధారణమైన యాదృచ్ఛిక సంఘటనలు కాదు. ఇవి మీ శత్రువులు, మీకు వెనకాల నవ్విన వారు, మీ ఎదుగుదలను ఏమాత్రం చూడలేని వారు మీ ఇంటిపై ఉద్దేశపూర్వకంగా ప్రయోగించిన చెడు శక్తుల ప్రభావం. కానీ వారికి తెలియదు ఆ ఇంట్లో హనుమాన్జీ కృప అనగా దయ ఉందని. అందుకే ఇప్పుడు హనుమాన్జీ స్వయంగా మీ జీవితాన్ని ఈ బంధాల నుండి విముక్తి చేయడానికి దిగి వస్తున్నారు. నాకు అకస్మాత్తుగా ఏదైనా మంగళవారం నాడు కోతి కనిపించడం, అకస్మాత్తుగా ఏదైనా చిన్న పిల్లవాడి నోటి నుండి శ్రీరామ నామం వినపడడం, లేదా మీ ఇంటి బయట ఎటువంటి కారణం లేకుండా నిమ్మకాయలు, మిరపకాయలు వంటివి ఉండడం, ఇవన్నీ హనుమాన్జీ మీ సమీపంలో ఉన్నారనడానికి సంకేతాలు. మీరు ఆ క్షణాన్ని గుర్తించి పూర్తి శ్రద్ధతో ఆయనను స్మరించాలి. వెంటనే మీ ఇంట్లో రామచరిత లేదా సుందరకాండ పారాయణం చేయాలి. రాబోయే మూడు రోజులు అద్భుత కాలం. ఈ రోజు నుండి తదుపరి మూడు రోజులు మీ జీవితంలో అత్యంత ముఖ్యమైనవి. ఈ రోజులను సరిగ్గా వినియోగించుకుంటే మీ జీవితంలో ఎన్ని అడ్డంకులు ఉన్నా, ఎంత కష్టాలు ఉన్నా అన్ని తొలగిపోతాయి. మిమ్మల్ని ఎవరైతే బలహీనులుగా చూశారో, తక్కువ అంచనా వేశారో ఆ రోజులన్నీ గడిచిపోయాయి. ఇప్పుడు మీరు తిరిగి వచ్చే సమయం, అది కూడా సింహంలా గర్జిస్తూ. ఇకపై మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. ఎందుకంటే మీ వెనుక సాక్షాత్ హనుమాన్జీ సైన్యం నిలబడి ఉంది. మీ జీవితంలో ఇప్పుడు రాబోయే మార్పులు ఎంత వేగంగా ఉంటాయంటే ప్రజలు ఆశ్చర్యపోతారు. మీరు సంవత్సరాలుగా కష్టపడుతున్న పనులు, మీకు దూరంగా అనిపించిన లక్షణాలు అన్ని ఇప్పుడు మీ పాదాల చెంత ఉంటాయి. ధనం, సంపద, గౌరవం, కీర్తి ప్రతిష్టలు అన్నీ ఒకటిగా మీ జీవితంలోకి రావడం ప్రారంభిస్తాయి. ఈ దివ్య భవిష్యవాణి దేవుని ద్వారా వచ్చిన సంకేతం. మీ జీవితంలో కూడా పూర్తిగా నిజం కావాలంటే వెంటనే ఈ వీడియోను లైక్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు కింద కామెంట్ సెక్షన్ లో పూర్తి శ్రద్ధతో జై శ్రీరామ్, జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మీరు ఇలా రాసిన వెంటనే మీ జీవితంలోని అతిపెద్ద అడ్డంకి తొలగిపోవడం ప్రారంభమవుతుంది మరియు అద్భుతంగా ఒక కొత్త ప్రారంభం జరుగుతుంది. మీ అదృష్టం ఇకపై ఇతరుల ఆదేశాలపై కాదు, మీరు అనుకున్నట్లుగా నడుస్తుందని వింటే ఎవరైనా ఆశ్చర్యపోతారు. రాబోయే మూడు రోజులలో జరగబోయేది కేవలం సాధారణ మార్పు కాదు. ఇది విశ్వం స్వయంగా మీ కలలను నిజం చేయడానికి చురుకుగా మారిన సమయం యొక్క ప్రారంభం. ఒక వ్యక్తి నిజమైన మనసుతో దేవుడిని పిలిచినప్పుడు, అతని ఆత్మ రోధించినప్పుడు, అతని జీవితం ఆశలన్నీ అడుగంటినప్పుడు అప్పుడే ఒక అద్భుతం జరుగుతుంది. ఆ అద్భుతం ఇప్పుడు మీ జీవితంలోకి దిగబోతుంది. ఎందుకంటే మీ బాధ యొక్క కేకను సాక్షాత్ మహాబలి హనుమాన్జీ విన్నారు. మీరు ఎంత కష్టాన్ని సహించారు, ఎన్ని రాత్రులు కంటి మీద కునుకు లేకుండా గడిపారు, ఎంత అవమానాన్ని అనుభవించారు, ఎంత ఒంటరితనాన్ని అనుభవించారు, అదంతా ఇప్పుడు ముగియబోతుంది. హనుమాన్జీ మీ కన్నీళ్లను చూశారు. ఆయన మిమ్మల్ని నవ్వుతూ చూడాలనుకుంటున్నారు. ఇప్పుడు మీ అదృష్టం అకస్మాత్తుగా మారే రోజు వచ్చింది. మీరు కేవలం ఆలోచించగలిగినంత మీకు లభిస్తుంది. మీ ఇంటి నుండి ఒక చెడు ప్రభావాన్ని బయటికి తీయాలి. హనుమాన్జీని ఆహ్వానించండి. మంగళవారం మరియు శనివారం ఉదయం నిద్ర లేవగానే శ్రీరామ నామాన్ని జపించండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి మరియు మీ ఇంటి ద్వారం వద్ద సింధూరంతో హనుమాన్జీ పేరును రాయండి. సంవత్సరాలుగా నిలిచిపోయిన మార్పును మీరు వెంటనే అనుభవిస్తారు. ఇదంతా మూఢనమ్మకం కాదు. ఇది చాలా మంది వ్యక్తుల అదృష్టాన్ని మార్చిన ఒక అద్భుతమైన పద్ధతి. ఇప్పుడు ఆ సమయం మీకు వచ్చింది. మీరు శ్రద్ధ వహిస్తే మీ చుట్టూ ఉన్న విషయాలు మారుతున్నాయని మీరు గమనిస్తారు. మిమ్మల్ని విడిచిపెట్టిన వారు తిరిగి రావడానికి ప్రయత్నిస్తారు. మిమ్మల్ని బలహీనంగా భావించిన వారు ఇప్పుడు మీ గొప్పతనాన్ని ప్రశంసిస్తారు. సంవత్సరాలుగా నిలిచిపోయిన పనులు ఇప్పుడు అకస్మాత్తుగా పూర్తవుతాయి. రాబోయే మూడు రోజుల సమయం గ్రహాలు మరియు గోచారం, జ్యోతిష్య కదలికలు రెండు మీ అందరికీ అనుకూలంగా ఉన్నాయి. సమయం చాలా అదృష్టకరమైనది. దీని ప్రయోజనం పొందడం మీ చేతుల్లోనే ఉంది. ఈ రోజు నేను మీకు చెప్పబోయే రహస్య విషయాలను మరెవ్వరికీ చెప్పకండి. మరియు వీలైతే ఈ వీడియోను ఒంటరిగా చూడండి. ఎందుకంటే ఈ రోజు జరగబోయే సంఘటన మీ మొత్తం జీవిత దిశను సమూలంగా మార్చివేస్తుంది. మీరు జీవితంలో చాలా సహించారు, ఎన్నో బాధలు అనుభవించారు, చాలా చోట్ల అడ్డంకులు ఎదుర్కొన్నారు మరియు మీ కన్నీళ్లను రక్తంగా మారడం చూశారు. మీ ఈ బాధలు చూసి సాక్షాత్తు న్యాయదేవత శనిదేవుడు కూడా భావోద్వేగానికి లోనయ్యాడు. ఎందుకంటే మీ జీవితంలో ఎలాంటి సమస్యలు వస్తాయో అలాంటివి మరెవరి జీవితంలోనూ చాలా అరుదుగా వస్తాయి. కానీ మీరు ప్రతి ఒక్కరికి సహాయం చేసే అలవాటు వ్యక్తి, అందరి మంచిని కోరుకుంటారు, ప్రతి ఒక్కరిని వెంటబెట్టుకొని వెళ్తారు. అయినా మీకే ఎప్పుడు ఎందుకు చెడు జరుగుతుంది? మీరు ఎప్పుడైనా దీని గురించి ఆలోచించారా? మీరు ఇతరుల కోసం అంతా చేస్తారు, అయినా మీకు మాత్రమే ఎందుకు దుఃఖం కలుగుతుంది? కానీ ఈ రోజు నేను మీకు ఇదే చెప్పడానికి వచ్చాను. అసలు ఇలా ఎందుకు జరుగుతుంది? మీ బుద్ధి అద్భుతమైనది, మీరు చాలా తెలివైన వారు. మీ దగ్గర వారి విషయానికి వస్తే మీరు మీ తెలివితేటలను వదిలి హృదయంతో ఆలోచించడం ప్రారంభిస్తారు. ఇక్కడే మీరు తప్పులు చేస్తారు. మీ సన్నిహితుల కోసం మీరు ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. ఎవరి బాధ అయినా వారి మిమ్మల్ని కలవరపరుస్తుంది. మీ పాత శత్రువు కూడా మీ దగ్గరకు వచ్చి ఏడ్చేస్తే మరియు వారి వారు సహాయం అడిగితే మీరు అతనికి కూడా సహాయం చేయడానికి వెనుకాడరు. మీరు అంత మంచి మనసున్న వ్యక్తి, కానీ ఈ మంచితనమే మీకు పదే పదే నొప్పిని ఇస్తుంది. ఇప్పుడు మీరు దీనిపై నియంత్రణ సాధించవలసిన సమయం వచ్చింది. ఎందుకంటే దేవుని కృప మీతో ఉంది. పదే పదే ఏదో ఒక దేవత మిమ్మల్ని రక్షిస్తూనే ఉంది. మీకు కష్టం వచ్చింది, కానీ ఆ దేవత పదే పదే మిమ్మల్ని రక్షిస్తూనే ఉన్నారు. చాలా సార్లు మీరు స్వయంగా చావు అంచుల నుండి బయటపడడాన్ని భావించి ఉంటారు, కానీ మీరు ఈ అద్భుతాన్ని అనుభవించలేదు. మీ గ్రహాల కదలికలో ఇప్పుడు పెద్ద మార్పు వచ్చింది. రాబోయే డెబ్బై రెండు గంటలలో మీ జీవితంలో మీరు ఎప్పుడు ఊహించని అద్భుతం జరగబోతుంది. ఇప్పుడు మీ జీవితం మళ్లీ ప్రారంభమయ్యే సమయం అయితే ఏర్పడింది. కానీ నా మాటను విస్మరించకండి, లేకపోతే ఈ సంఘటన ప్రభావం అంతా నాశనం చేసే విధంగా ఉండవచ్చు. ఇది నా వైపు నుండి చివరి హెచ్చరిక. ఈ రోజు మీరు నేను చెప్పిన మాటలను అర్థం చేసుకోకపోతే జరగబోయేది మిమ్మల్ని పూర్తిగా నాశనం చేయవచ్చు. చూడండి మిత్రులారా, గత ఐదు సంవత్సరాలుగా మీ మీరు మీ జీవితంలో నిరంతరం బాధ ఉంది. ఈ విషయం నాకు తెలుసు మరియు మీకు కూడా బాగా తెలుసు. కానీ ఇప్పుడు మీ రాశిలో జరగబోయే మార్పు మిమ్మల్ని ప్రపంచంలోనే అత్యంత అదృష్టవంతునిగా మారుస్తుంది. మీరు ఎప్పుడు ఊహించని విషయాలు కూడా ఇప్పుడు మీ చేతుల్లోకి రాబోతున్నాయి. మీ జాతకంలో ఏర్పడుతున్న మహాశక్తివంతమైన యోగం, అదృష్టకరమైన కలయిక. అలాంటి కలయిక ఇంతకు ముందు ఎప్పుడు ఏర్పడలేదు. మీరు చాలా కాలంగా తపన పడుతున్న విషయాలు, వాటి కోసం మీరు చాలా రాత్రులు ఆందోళనగా గడిపారు. ఇవి ఇప్పుడు స్వయంగా మీ వద్దకు రాబోతున్నాయి. మరియు అత్యంత సంతోషకరమైన విషయం ఏమిటంటే, ఒక ప్రత్యేక దేవత సంవత్సరాలుగా మీ జీవితాన్ని రక్షిస్తున్నారు. ఇప్పుడు మీరు ఆ దేవత ఎవరు మరియు వారు మీ కోసం ఎందుకు ఇంత చేస్తున్నారని ఆలోచిస్తూ ఉండవచ్చు. వాస్తవానికి గత ఐదు సంవత్సరాలుగా మీ కుల దేవతలు ప్రతి మలుపుల్లోనూ మిమ్మల్ని రక్షిస్తున్నారు. మీ పూర్వీకులు కూడా నిరంతరం మీ రక్షణ నిమగ్నమై ఉన్నారు. ఎందుకంటే మీరు వారికి నిజమైన గౌరవం ఇచ్చారు. మీరు పితృపక్షంలో పూర్తి పూర్తి నియమంతో ఉన్నారు. వారిని స్మరిస్తూ మరియు వారి పేరును జపిస్తున్నారు. అందుకే మీ కులదేవతలు మరియు పూర్వీకుల కృప మీపై నిరంతరం ఉంది. వారు పదే పదే మీ ముందు వచ్చే సంకటాలను, కష్టాలను దూరం చేశారు. ఒక వ్యక్తి మీ ఇంటికి లోపల నుండి నష్టం కలిగిస్తున్నాడు మరియు గత పన్నెండు సంవత్సరాలుగా ఈ వ్యక్తి మీ చుట్టూనే ఉంటాడు. ఈ వ్యక్తి మరెవరో కాదు, కర్కాటక రాశి నుండి పేరు ప్రారంభమయ్యే వ్యక్తే. అవును మిత్రులారా, మీకు దగ్గరగా ఉండే కర్కాటక రాశికి చెందిన వారితో ఈ రాబోయే డెబ్బై రెండు గంటలలో మీరు ప్రత్యేకంగా జాగ్రత్తగా ఉండాలి. ఆ వ్యక్తి మీ జీవితంలో ఎటువంటి నష్టం చేయలేదని మేము దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. కానీ మీరు కూడా ఇప్పుడు ఇది అర్థం చేసుకోవాలి. మీ జీవితంలో ముఖ్యమైన రహస్యాలు మరియు గోప్య విషయాలను ఇప్పుడు మీరు ఎవరికీ వెల్లడించకూడదు. ఎందుకంటే మిత్రులారా, మీరు చాలా సరళమైన మరియు నిజాయితీ గల వ్యక్తులు. మీ హృదయంలో ఎవరి పట్ల మోసం ఉండదు. సులభంగా ఇతరుల మాటలలో చిక్కుకుంటారు. దీని కారణంగా ప్రజలు మీకు పదే పదే ఇబ్బందులు కలిగిస్తున్నారు మరియు మీ జీవితంలో కొత్త సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ అలవాటును మార్చుకోండి. ఈ డెబ్బై రెండు గంటలలో ఎప్పుడు మీరు ఊహించని ఏదో జరగబోతుందని గమనించండి. మీరు చాలా కాలంగా ఏదైనా వ్యాపారం లేదా మీ ఏదైనా కొత్త పనిని ప్లాన్ చేస్తుంటే మరియు అది పదే పదే అసంపూర్తిగా ఉంటే ఇప్పుడు ఆ పని చాలా వేగంగా పూర్తి కాబోతుంది. కానీ అదే సమయంలో ఒక స్త్రీ మిమ్మల్ని గందరగోళానికి గురి చేయడానికి ప్రయత్నించవచ్చు. అందుకే మీరు ఆ మహిళ నుండి దూరం ఉండడం చాలా అవసరం. మేము మీ శత్రువును గుర్తించాము మరియు ఇప్పుడు ఈ మహిళ మిమ్మల్ని మోసం చేయగలిగిందని కూడా చెప్తున్నాము. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. దీనితో పాటు మంచిగా నడుస్తున్న పనులలో అకస్మాత్తుగా అడ్డంకులు రావచ్చని కూడా మేము మీకు తెలియజేస్తున్నాము. ఇది ఎటువంటి స్పష్టమైన కారణం లేకుండా జరుగుతుంది. దీనికి కారణం మనం ఇప్పటికే మీకు తెలియజేసిన అదే దాగి ఉన్న శత్రువు అవుతాడు. కాబట్టి ఇప్పుడు అలాంటి వ్యక్తి నుండి దూరంగా ఉండండి. మీ లక్ష్యం వైపు సాగవలసిన సమయం వచ్చింది. మీ లక్ష్యాల నుండి మీరు తప్పించుకోకూడదు. మీరు మీ శత్రువులకు దూరంగా ఉన్నప్పుడు మాత్రమే పెద్ద విజయాలు మరియు సాధనలు మీకు లభిస్తాయి. భగవంతుడు కొన్ని సంకేతాలు ఇస్తున్నాడని కూడా మేము మీకు తెలియజేస్తున్నాము. దీని ద్వారా మీ జీవితంలో ఒక పెద్ద సమస్య తలుపు తట్టబోతుందని స్పష్టమవుతుంది మరియు ఈసారి దానికి కారణం స్వయంగా మీరు అవుతారు. ఎందుకంటే మీరు పదే పదే అదే తప్పులను పునరావృతం చేస్తున్నారు. అతిపెద్ద తప్పు ఏమిటంటే మీరు తరచుగా సమయానికి ముందే అతిగా ఉత్సాహపడతారు. చాలాసార్లు మీ జీవితంలో ఒక పని పూర్తి కాబోతున్నప్పుడు మీరు దాని విజయాన్ని పది మందికి చెప్పడం ప్రారంభిస్తారు. మీరు ఏమి చెప్పబోతున్నారు, ఏమి కాబోతున్నారు అని ప్రతి ఒక్కరికి చెప్తారు. మరియు ఈ అలవాటు మీ జీవితం యొక్క సీక్రెట్ ను బయటపెడుతుంది. ఫలితంగా ప్రజలు మీకు హాని కలిగిస్తారు. అందుకే ఇప్పుడు ఈ అలవాటును మార్చుకోండి మరియు వీలైనంత వరకు మీ ప్రత్యర్థులకు దూరంగా ఉండండి. మీ కొందరు సన్నిహిత శత్రువులు మీ పనుల్లో అడ్డంకులు సృష్టించడానికి పూర్తిగా ప్రయత్నిస్తున్నారని కూడా తెలుసుకోండి. కాబట్టి రాబోయే గంటలలో మీ పనుల గురించి ఎవరికి తెలియజేయకండి మరియు మీ ప్రయత్నాలకు అత్యధిక అడ్డంకులు సృష్టించే వ్యక్తి పేరు ఎన్ అనే అక్షరంతో ప్రారంభమవుతుంది. ఈ అక్షరాన్ని ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. ఎన్తో పేరు ప్రారంభమయ్యే వ్యక్తి ఎవరైనా ఉంటే అతడికి దూరంగా ఉండండి. తదుపరి విషయం చాలా ప్రత్యేకమైనది కాబట్టి వీలైనంత వరకు పూర్తి శ్రద్ధతో వినండి. మరియు ఇప్పటి వరకు మీరు భగవంతుణ్ణి ఎల్లప్పుడూ నిజంగా కోరుకునే వారికి మాత్రమే ఇస్తాడు. పొందాలని కోరుకునే వారికి, ఏదైనా సాధించడానికి కష్టపడి పనిచేసే వారికి భగవంతుడు ఎల్లప్పుడూ తోడుంటాడు.
తమ కలల కోసం స్వయంగా పోరాడే వారికే దేవుడు తోడుంటాడు. ఇప్పుడు రాబోయే రోజుల గురించి తెలుసుకుందాం. అవి మీకు చాలా ముఖ్యమైనవిగా మారవచ్చు. ఈ రోజుల్లో మీ కెరియర్ మరియు వ్యాపారం కోసం చాలా ముఖ్యమైనవి. ఈ రోజుల్లో మీకు చాలా పెద్ద అవకాశాలు లభించవచ్చు మరియు ఆ అవకాశాలు పట్టుకొని మీరు లాభం మరియు శ్రేయస్సు వైపు ముందుకు సాగవచ్చు. మీరు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకు నేను మిమ్మల్ని మీ మొత్తం అదృష్టాన్ని మార్చగల రహస్యం వైపు తీసుకెళ్తాను. ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు నిద్రలేచి, అవును ఉదయం సరిగ్గా ఐదు గంటలకు తన ఇంట్లోని మందిరానికి వెళ్లి తన కులదైవం ముందు తల వంచి కోరాలనుకుంటున్నాడో అది కోరుకుంటాడు. అతని కోసం కులదైవం ఎప్పుడు ఆలస్యం చేయరు. ఉదయం సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు మరియు ఈ కాలంలోనే కులదైవం తన కుల ప్రజల పిలుపును ముందుగా వింటుంది. కాబట్టి ఉదయం ఐదు గంటలకు లేచి పూజ చేయడం అత్యంత శక్తివంతమైన పనిగా నిరూపించబడుతుంది. ఈ ప్రార్థన ఖచ్చితంగా వినబడుతుంది. వారంలో ఒక రోజు మాత్రమే ఈ నియమాన్ని పాటించండి మరియు ఆ రోజు శుక్రవారం కావాలి. అవును, శుక్రవారం ఈ ఉపాయం చేయడం చాలా శుభప్రదం. రాబోయే రోజులలో మీ జీవితంలో ఏ పెద్ద సంఘటన జరగబోతుంది అనే దాని గురించి చెప్పబోతున్నాం. మీరు ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. హనుమాన్జీ కృపతో మీ పనుల్లో విజయం లభిస్తుంది మరియు మీ ప్రతి సమస్య ఒక్కొక్కటిగా ముగిసిపోతాయి. ఇప్పుడు మీరు ఆర్థికంగా మరింత బలంగా మారాలని, మీ బ్యాంకు బ్యాలెన్స్లు మంచిగా మరియు పటిష్టంగా ఉండాలని కోరుకుంటే ఇది పూర్తిగా సాధ్యమయ్యే కేవలం ఒక చిన్న విషయం గుర్తుంచుకోవాలి. మీరు ప్రారంభంలో కొన్ని కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కొన్ని పరీక్షలు వస్తాయి. వాటిని దాటడం అవసరం. భగవంతుడు కొందరికి సవాళ్లను ఇస్తాడు మరియు ఆ సవాళ్లను దాటిన వారే నిజంగా విజయ శిఖరాలను చేరుకుంటారు. ఈ సవాళ్లు అందరికీ కాదు, వాటిని అధిగమించగల వారికి మాత్రమే. ఎవరి జీవితంలో డబ్బు వస్తుందో చాలా సార్లు ముందుగా గర్వం వస్తుంది. ధనం రాకముందే గర్వం పుడుతుంది. ఉదాహరణకు అటువంటి పరిస్థితులలో మీరు మీ మనసులోని గర్వం, మీ కోపం మరియు చంచలత్వంపై నియంత్రణ సాధించండి. మీరు మీపై సంయమనం పాటిస్తే నమ్మండి, మీరు ఈ పరీక్షలను దాటుతారు మరియు విజయం మీదే అవుతుంది. ఇప్పుడు ఉద్యోగం మరియు వ్యాపారం గురించి తెలుసుకుందాం. రెండు రంగాలలోనూ ఈ సమయంలో మీకు చాలా శుభ సంకేతాలు ఉన్నాయి. కుటుంబ జీవితంలో కూడా ఆనందం ఉంటుంది. పెద్ద అడ్డంకులు ఏమీ కనిపించడం లేదు. సమయం అద్భుతంగా ఉంది. మీరు ఉద్యోగం లేదా వ్యాపారంలో ఏదైనా మార్పులు చేయాలనుకుంటే ఇప్పుడు సరైన సమయం. మీ జీవితంలో చాలా కాలం తర్వాత మీరు మీరు కలిసే అవకాశం ఉన్న ఒక వ్యక్తి ప్రవేశించవచ్చు. ఈ కలయిక మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఏదైనా కొత్త వ్యక్తి మన జీవితంలోకి వచ్చినప్పుడు అతను తన ఆలోచనలను మనతో పంచుకుంటాడు మరియు మనం కూడా మన అనుభవాలను వారికి తెలియజేస్తాము. కానీ మిత్రులారా, ఈ ఆలోచనలు సానుకూలంగా ఉన్నాయా లేదా ప్రతికూలంగా ఉన్నాయా అనే తేడాని మీరు స్వయంగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఎవరితో ఎంత సన్నిహితంగా ఉండాలి మరియు ఎవరికి దూరంగా ఉండాలి అనేది మీపై ఆధారపడి ఉంటుంది. మీ జీవితంలో ఇప్పటికే చాలా మంది వ్యక్తులు ఉన్నారు మరియు కొందరితో మీ సంబంధాలను మరింత బలపరుచుకోవాలి. ఈ ఎంపిక ఇప్పుడు మీరే చేసుకోవాలి.
ఈ సమయంలో మీరు మీ లక్ష్యాన్ని సులభంగా సాధించవచ్చు. మీ కుటుంబ సభ్యులు కూడా ఈ సమయంలో మీతో నిలబడతారు. కానీ ఒక సలహా, కొద్దిగా వేచి ఉండండి. ఏ నిర్ణయాల్లోనూ తొందరపడకండి. ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలని ఆలోచిస్తున్నట్లయితే తొందరపాటును నివారించండి. మీ విజయం వెనుక మరొకరిది కాదు, మీ కష్టకాలం యొక్క సహకారం ఉంటుంది. ఈ రోజు మీరు పోరాడుతున్నట్లయితే నమ్మండి, ఈ పోరాటమే మిమ్మల్ని బలోపేతం చేస్తుంది. మీరు దీని నుండి బయటపడినప్పుడు ఒక కొత్త ఆత్మవిశ్వాసం మరియు బలంతో బయటపడతారు. కన్యారాశి వారు ఎప్పుడు ఆనందంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.